Hi guys, welcome back to my channel. మేము గారెలు వేసుకుంటున్నాం, బూరెలు వేసుకుంటున్నాము. ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? మా బాబుకి పన్ను కట్టిస్తున్నామండి. అంటే ఏంటో చూసేయండి, అర్థం కాని వాళ్ళ కోసం చూపిస్తున్నాం. ఫస్ట్ నైవేద్యం పెట్టుకుంటాం మేము దేవుడికి, అలాగే ప్రిపేర్ చేసుకుంటాం మేమైతే. ఇవన్నీ పెట్టుకుని ప్రసాదంగా దేవుడికి నైవేద్యం పెట్టుకుని అవి తింటాము. ఇవన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాం మేము, గారెలు, బూర్లు, ఇంకా బెల్లం తానికలు. So next biryani, chicken curry, పెరుగు చట్నీ, డ్రింక్స్ సమ్, ఇంకా ఫిష్ ఫ్రై. ఇవేం తీయలేదు ఫిష్ ఫ్రై అవి, కానీ అన్నీ ప్రిపేర్ చేసామండి. అందరినీ పిలిచి, అంటే ముత్తైదువుల్ని వాళ్ళని పిలిచి తాంబూలాలు ఇచ్చి, మా బాబుని అక్షింతలేసి ఆశీర్వదించి అందరికీ తాంబూలాలు ఇచ్చేసి పంపించేసాము. నెక్స్ట్ మా ఇంట్లో ఉన్న రిలేటివ్స్ వీళ్ళందరితో భోజనం చేసి కలిసేనండి, అందరూ కలిసే తిన్నాము. సో ఇలా అయితే పన్ను కొడతారండి. ఇదండి పన్ను కొట్టేది. మేమైతే ఇలాగే చేసుకుంటాము. ఇలా అక్షింతలు వేస్తున్నారు కదా వీళ్ళందరూ. ఇలా అందరం కలిసి భోజనం చేసేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయాం. నచ్చితే లైక్ చేసి, ఫాలో చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.